ఆర్థిక ఇబ్బందులుతో బాధపడుతున్నారా? అయితే నిర్జల ఏకాదశి రోజున ఈ పరిహారాలను, ఈ పూజ పద్ధతులను పాటించండి. మీకు విశేషమైన ధనలాభం అనేది కలుగుతుందండి. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులకు కీర్తి, గౌరవం, ఆనందం, శ్రేయస్సు పొందుతారని విశ్వాసం. ఈ ఏకాదశి రోజున పూజలు చేసిన వ్యక్తి మరణానంతరం మోక్షాన్ని పొందుతారని చెబుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఏకాదశి తిథికి కొన్ని ప్రత్యేకమైనటువంటి పనులు గనక మనం చేస్తే, అంటే ఆ పనులు నియమాలను గనక మనం ఆచరిస్తే మనకున్నటువంటి ఆర్థిక సమస్యల నుంచి మనం ఉపశమనం అనేది పొందగలుగుతామండి. ఎవరైనా సరే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నట్లయితే, ధనవంతులు కావాలి అనుకుంటే, ఈ సమస్యల నుంచి విముక్తి పొందాలి అనుకుంటే నిర్జల ఏకాదశి రోజున విష్ణువును పూజించడంతో పాటు ఈ చిన్న పనులను చేయండి. అసలు నిర్జల ఏకాదశి ఎప్పుడొచ్చిందండి? మన హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో నిర్జల ఏకాదశి జూన్ పద్దెనిమిదిన జరుపుకుంటున్నారు. ప్రతి సంవత్సరం జ్యేష్ఠమాసంలో శుక్లపక్ష ఏకాదశి రోజున నిర్మ నిర్జల ఏకాదశి ఉపవాసం చేస్తారండి. ఈ ఉపవాసంలో ఆహారం తినడం, నీరు తాగడం కూడా నిషిద్ధం నిషిద్ధమండి. ఉపవాస నియమాలను విస్మరించిన భక్తులకు పుణ్య ఫలితం అనేది పొందలేరు. ఈ ఉపవాసం ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుందండి. అన్ని ఏకాదశుల కంటే కూడా ఇదొక ప్రత్యేకమని చెప్పాలి. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా వ్యక్తికి ఇరవై నాలుగు ఏకాదశులతో సమానమైనటువంటి ఫలితం లభిస్తుందని పురాణాల్లో చెప్పబడింది. మనకి మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి కదండి. ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్లో అవి చేయకపోయినా ఈ ఒక్కరోజే ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించిన వాటిని పొందిన ఫలితం అన్ననేది మనం పొందుతాము. నిర్జల ఏకాదశి రోజున లోకరక్షకుడైన విష్ణువును, సంపదలకు అధిదేవత అయిన లక్ష్మీదేవిని పూజించి ఉపవాసం ఉంటారు. నిర్జల ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం ద్వారా భక్తులకు కీర్తి, గౌరవం, ఆనందం, శ్రేయస్సు పొందుతారని చెప్పి ప్రగాఢ విశ్వాసం. ఈ ఏకాదశి రోజున పూజ చేసిన వ్యక్తి మరణానంతరం మోక్షాన్ని పొందుతారు. జ్యోతిష్య శాస్త్రంలో ఏకాదశి తిథుల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలి. ఈ చర్య తీసుకోవటం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయి. అవి ఏంటంటే విష్ణువును పూజించడంతో పాటు ఈ పనులు చేయాలండి. నిర్జల ఏకాదశి పరిహారాలు. ఆర్థిక సంక్షోభం నుంచి ఉపశమనం పొందాలి అంటే, ఆర్థిక సంక్షోభం నుంచి విముక్తి పొందాలి అంటే నిర్జల ఏకాదశి రోజున స్నానం, ధ్యానం చేసిన తరువాత ఆచారాల ప్రకారం శ్రీ మహావిష్ణువును పూజించండి. పూజా సమయంలో లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పించాలి. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మనకి లభిస్తుంది.
అన్ని బాధలు తొలగిపోతాయి. మహావిష్ణువు ఆశీస్సులు. ఇటువంటి ఇటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలను అధిగమించడానికైనా నిర్జల ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువుకు తులసి మంజీరను సమర్పించాలి. ఈ పరిహారం చేయడం వల్ల విష్ణువు అనుగ్రహం లభిస్తుంది. ఏకాదశి రోజున తులసి ఆకులు లేదా మంజీరిని చెట్టు నుంచి తెంపి తెంపకూడదని చెప్పి గుర్తుంచుకోండి. విష్ణువుకు నైవేద్యంగా పెట్టాలనుకుంటే ఒకరోజు ముందే తులసి మంజరిని తీసి ఉంచుకోవాలండి. కోరుకున్న జీవిత భాగస్వామి కావాలి అంటే, కోరుకున్న జీవిత భాగస్వామిని పొందాలి అనుకుంటే నిర్జల ఏకాదశి రోజున పూజా సమయంలో శ్రీ మహావిష్ణువుకు తులసి దళాలను సమర్పించాలి. పూజా సమయంలో ఆదాయం పెరగడానికి, అదృష్టం కోసం, కొన్ని కొన్ని సంస్థల నుంచి ఉపశమనం కోసం శ్రీ మహావిష్ణువును లక్ష్మీదేవికి బియ్యం పాయసం అంటే ఇష్టం కాబట్టి దాన్ని పెట్టాలి. అటువంటి పరిస్థితుల్లో నిర్జల ఏకాదశి రోజున పూజా సమయంలో విష్ణువుకు బెల్లంతో చేసిన బియ్యం పాయసాన్ని సమర్పించండి. ఇలా చేయడం వల్ల లక్ష్మీనారాయణులు సంతోషిస్తారు, సమస్యలన్నీ తొలగిపోతాయి అని చెప్పి చెప్పవచ్చండి. ఈ విధంగా కనుక మనం చేసినట్లయితే మనకి కోరుకున్నటువంటి జీవిత భాగస్వామి కలుగుతారు. అలా ఆర్థిక సంబంధించి ఆర్థిక పరమైనటువంటి సంబంధించినటువంటి సమస్యలను అధిగమించగలుగుతాము. అలాగే మనకు ఉన్నటువంటి కొన్ని కొన్ని సమస్యల నుంచి కూడా మనం పూర్తిగా ఉపశమనం పొందగలిగి తామని చెప్పవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేసినట్లయితే thank you for watching. Thank you.